Hi friends, welcome to G P R Academy. Okay friends, ఇప్పుడు మనం పన్నెండు పంచవర్ష ప్రణాళికల గురించి కొన్ని మెయిన్ పాయింట్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంటే ఈ ఇయర్స్ని ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఓకే, ఇది మెయిన్ టాపిక్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో కానీ మినిమం ఎస్ఎస్సి జీడీలో ఒక వన్ క్వశ్చన్ ప్రణాళిక గురించి వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ దగ్గరలోనే ఉంది కాబట్టి ఇంకా మన మిగతా ఎగ్జామ్ ఇప్పుడు ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా వచ్చేసింది ఫ్రెండ్, నోటిఫికేషన్ అది వచ్చినట్టే వాటికి కూడా ఇవి వీటికి వెళ్ళి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిగతా కాంపిటేటివ్ అంటే మిగతా వాటికి కూడా ఎస్ఐ కానిస్టేబుల్ మిగతా వాటికి కూడా ఈ పంచవర్ష ప్రణాళికలు మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందులో ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇయర్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అడుగుతారు కూడా ఇస్తారు ఫ్రెండ్స్. కాబట్టి ఇయర్స్ను గుర్తుంచుకోవడం ఎలా అంటే ఇయర్స్ని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ఫ్రెండ్స్. అయితే ఇయర్స్ను కొంచెం ఈజీ వేలో గుర్తుంచుకోవడం ఎలాగో ఇప్పుడు మీకు చెప్తా ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. ఓకే, ఈ మొ పన్నెండు పంచవర్ష ప్రణాళికల యొక్క మొత్తం టాపిక్ చెప్పాలనుకుంటే చాలా వీడియో లెంత్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక పంచవర్ష ప్రణాళిక చెప్పాలంటేనే ఒక పెద్ద లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి వీడియో మొత్తం చెప్పండి ఫ్రెండ్స్. ఒక మెయిన్ టాపిక్, దీని యొక్క ప్రాధాన్యతలు ఏంటి మరియు కొంచెం ఏమైనా మెయిన్ పాయింట్ ఉంటే చెప్పేస్తా ఫ్రెండ్స్. ఓకే, ఆ తర్వాత మీకు ఈ ఇయర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సింపుల్ వేగా ఎలా గుర్తుంచుకోవాలో మీకు చెప్తా ఫ్రెండ్స్. ఓకే ఓకే పన్నెండు పంచవర్ష ప్రణాళికలో మొదటిది మొదటి మొదటి పంచవర్ష ప్రణాళిక. ఇది ఎప్పుడు జరిగింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ సిక్స్ మధ్య జరిగింది. అయితే మొదటి పంచవర్ష ప్రణాళిక అనుకుంటూనే గుర్తు రావాల్సింది నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఇయర్ గుర్తు రావాలి. దీని నుండే మిగతా అన్నిటిని మనం రాబట్టను రాబట్టగలుగుతాం. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి నైన్టీన్ ఫిఫ్టీ వన్. ఓకే, మొదటి పంచవర్ష ప్రణాళిక యొక్క ప్రాధాన్యత రంగం. ప్రాధాన్యత రంగం అంటే ఏంటిదంటే ఫ్రెండ్స్, మొదటి పంచవర్ష ప్రణాళిక ఒక ఉద్దేశం ఉంటుంది. అంటే ఒక దానిపై దృష్టి పెట్టి దాన్ని గ్రో చేయాలి, అంటే దాన్ని పెంచాలి. దానిదే ఏంటిదంటే మొదటి పంచవర్ష యొక్క ప్రాధాన్యత రంగం వచ్చేసి వ్యవసాయం. ఓకే, వ్యవసాయం. నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే ఓకే నెక్స్ట్ ఒకటి వచ్చేసి వ్యవసాయము, ఇంకొకటి వచ్చేసి నీటిపారుదల అభివృద్ధి. వీటిపైన దృష్టి పెట్టి వీటిని గ్రో చేయాలనేది దీని యొక్క లక్ష్యాలు అన్నట్టు. ఓకే, ప్రాధాన్యత రంగం వీటిపైన ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడాన్ని. ఓకే, ఇప్పుడు దీని యొక్క వైస్ చైర్మన్ సారీ చైర్మన్ ఎవరు ఉంటారంటే ప్రధానమంత్రి ఉంటారు ఫ్రెండ్స్. దీని యొక్క చైర్మన్ ఎవరు ఉంటారంటే ప్రధానమంత్రి. అయితే nineteen fifty one to fifty six ప్రధానమంత్రి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. అయితే ప్రణాళిక సంఘం చైర్మన్ ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూవే. ఓకే, జవహర్లాల్ నెహ్రూ. అయితే వీటి యొక్క ఉద్దేశాలు ఎట్లుంటాయంటే ఫ్రెండ్స్, జీడిపి జీడిపి లక్ష్యం ఉంటుంది ఫ్రెండ్స్. వీటి యొక్క జీడిపి లక్ష్యం వచ్చేసి సారీ జీడిపి లక్ష్యం ఉంటుంది. ఈ జీడిపి లక్ష్యం వచ్చేసి దీని యొక్క లక్ష్యం ఎంత అంటే two point one percent friends. ఇంత వృద్ధి రేటును సాధించాలి అనే యొక్క దీని యొక్క ముఖ్య ఉద్దేశము. కానీ దీని యొక్క సాధించింది ఎంత అంటే సాధించిన లక్ష్యం ఎంత అంటే వృద్ధి రేటు అన్నట్టు. వృద్ధి రేటు అంటే త్రీ పాయింట్ ఇది త్రీ పాయింట్ సిక్స్ అన్నట్టు. ఇది వృద్ధి రేటు బాగానే సాధించింది కాబట్టి ఈ పన పంచవర్ష ప్రణాళిక అంటే మొదటి పంచవర్ష ప్రణాళిక హిట్ అయింది ఫ్రెండ్స్, అంటే ఓకే అయింది, సక్సెస్ అయింది. నెక్స్ట్ సెకండ్ పంచవర్ష ప్రణాళిక చూద్దాం. సెకండ్ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి నైన్టీన్ సిక్స్టీ వన్ మధ్య జరిగింది. అంటే దీని యొక్క ప్రణాళిక కాలం ఇది. ఓకే, ఈ రెండవ పంచవర్ష ప్రణాళిక అనేది మహ మహలనోబిస్ ప్రణాళిక అంటారు ఫ్రెండ్స్. అంటే ఇతను ఎవరు అంటే పిసి మహలనోబిస్ దీన్ని రూపొందించాడు. అంటే ఈ రెండవ పంచవర్ష ప్రణాళికను అతను రూపొందించాడు, అందుకే దీన్ని అతని పేరుతో పిలుస్తారు అన్నట్టు. ఓకే, దీని యొక్క ప్రాధాన్యత రంగం ఏంటిది? దీని యొక్క ప్రాధాన్యత రంగం ఏంటిది? పారిశ్రామిక రంగం. ఓకే, పారిశ్రామిక రంగం ఇది. దీని యొక్క వృద్ధి రేటు అంటే జీడిపి ఎంత అనుకున్నాం, దీని యొక్క లక్ష్యం జీడిపి లక్ష్యం ఎంత అంటే four point five percent friends. Okay, కానీ దీన్ని సాధించిన వృద్ధి రేట్ ఎంత? Four point two one percent సాధించింది, అంటే ఓకే అనిపించింది అనుకోండి. ఓకే, నెక్స్ట్ మూడో పంచవర్ష ప్రణాళిక. మూడో పంచవర్ష ప్రణాళిక నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ సిక్స్. ఓకే, దీని యొక్క ప్రాధాన్యత రంగం వచ్చేసి ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి. ఇంకోటి ఏంటిది? సామాజిక న్యాయం. ఏంటిది? సామాజిక న్యాయం. ఓకే, ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి, మీకు ఇక్కడ రా రాయడం ఎందుకని మీకు చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ది ఏంటిది? ఆహార ధాన్యాల ఉత్పత్తిలో వ్యవసాయం సమృద్ధి. ఓకే, అంటే మన ఆహారాన్ని మనమే పండించుకొని బాగా సమృద్ధిగా ఉంచాలనేది దీని యొక్క ఉద్దేశము. నెక్స్ట్ సామాజిక న్యాయం, అందరికీ సమాన న్యాయం జరగాలి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఓకే, ఇంకోటి దీని యొక్క జీడిపి లక్ష్యం ఏంటిదంటే ఫ్రెండ్స్, జీడిపి లక్ష్యం వచ్చేసి five point six percent friends, five point six percent లక్ష్యము. కానీ సాధించిన వృద్ధి రేట్ ఎంత ఫ్రెండ్స్? సాధించిన వృద్ధి rate two point seven two ఏ. ఇది టోటల్ ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత ఫెయిల్ అయిందంటే two point eight percent fail అయిపోయింది. ఇంకా ఇంత సాధించాలి, కానీ మనం సాధించింది ఎంత? Two point seven two percent సాధించాము. అంటే దీనికి కారణం ఏంటిదంటే ఫ్రెండ్స్, చైనాతో నైన్టీన్ సిక్స్టీ టూలో యుద్ధం జరగడం, ఇంకోటి పాక్తో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్తో యుద్ధం వల్ల ఈ ప్రణాళిక ఆశించిన లక్ష్యాలను చేరుకోలేకపోయింది ఫ్రెండ్స్. అందుకే దీనికి టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నష్టపోయి అంటే అంటే వృద్ధి లక్ష్యం పెట్టుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఫైవ్ పాయింట్ సిక్స్ కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది దీనికి. ఓకే, ఇంకో కారణం కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ కారణం ఏంటిదంటే ఈ ప్రణాళిక కాలంలో, ఏ ప్రణాళిక నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుండి సిక్స్టీ సిక్స్ మధ్య ప్రణాళిక కాలంలో ఇద్దరు ప్రధానులు మరణించడం జరిగింది. ఇద్దరు ప్రధానులు ఏంటిది? Nineteen sixty four nineteen sixty four May May ఇరవై ఏడున, ఓకే ఐదో నెల ఇరవై ఏడున జవహర్లాల్ నెహ్రూ చనిపోవడం జరిగింది. అలాగే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ జనవరిలో జనవరిలో లాల్ బహదూర్ శాస్త్రి చనిపోవడం జరిగింది, మరణించడం జరిగింది. దీని యొక్క విఫలానికి వీరి ఇద్దరు వీరు మరియు ఆ యుద్ధాలు జరగడమే దీని యొక్క కారణం ఫ్రెండ్స్, ఇలా ఈ ప్రణాళిక ఫెయిల్ అవ్వడానికి. ఓకే, నెక్స్ట్ ప్రణాళిక వచ్చేసి మూడు వార్షిక ప్రణాళికలు. అంటే మూడు వార్షిక ప్రణాళికలు అంటే ఏంటిదంటే ఫ్రెండ్స్, నైన్టీన్ సారీ ఒక్క నిమిషం, నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుండి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు ఒక వార్షిక ప్రణాళిక, and nineteen sixty six seven నుండి nineteen sixty eight, nineteen sixty eight నుండి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇలా మూడు వార్షిక ప్రణాళికలు వచ్చాయి. ఈ ప్రణాళికలు అంటే ఇట్లా రావడం వల్ల దీనిని ప్రణాళిక సెలవు లేదా ప్రణాళిక విరామం అంటారు. ఓకే, ఈ మూడుకు రావడాన్ని ప్రణాళిక సెలవు లేదా ప్రణాళిక విరామం అని అంటారు. ఓకే, ఇంకా నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుండి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో హరిత విప్లవం వల్ల ఇది ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ దీన్ని నైన్టీన్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో హరిత విప్లవం వచ్చింది. ఓకే, ఇది కూడా గుర్తుంచుకోండి, హరిత విప్లవం. ఓకే, దీని తర్వాత వచ్చింది నాలుగో పంచవర్ష ప్రణాళిక. నాలుగో పంచవర్ష ప్రణాళిక నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి నైన్టీన్ సెవెంటీ ఫోర్. ఓకే, వీటి మధ్య జరిగింది, ఇది ఐదు సంవత్సరాలు జరిగింది. దీని యొక్క ప్రధాని ఎవరు అంటే ఇందిరాగాంధీ ఫ్రెండ్స్ ప్రధాని. దీని యొక్క ఉపాధ్యక్షులు వచ్చేసి డిఆర్ గడ్గిల్, డిఆర్ గాడ్గిల్. ఇతని కూడా ప్రణాళిక రూపకర్త ఫ్రెండ్స్. ఈ దీని యొక్క ప్రణాళిక రూపకర్త అతనే. ఓకే, దీని యొక్క జీడిపి అంటే దీని యొక్క సాధించిన జీడిపి లక్ష్యం ఎంత అంటే five point seven percent friends. దీని యొక్క ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే మనం సాధించిన వృద్ధి రేట్ ఎంత అంటే త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే సాధించాము. ఇది కూడా ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే కారణం ఏంటంటే ఫ్రెండ్స్, నైన్టీన్ సెవెంటీలో శ్వేత విప్లవం ప్రారంభమైంది ఫ్రెండ్స్. నైన్టీన్ సెవెంటీలో శ్వేత విప్లవం ప్రారంభమైంది. ఇంకోటి వచ్చేసి నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చేసి బంగ్లాదేశ్ విమోచన కోసం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, వీటి మధ్య యుద్ధం యుద్ధం జరిగింది కాబట్టి ఇది కూడా ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం అనుకున్న సాధించలేకపోయాము అంటే వృద్ధి రేటు. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, ఐదో పంచవర్ష ప్రణాళిక. ఐదో పంచవర్ష ప్రణాళిక ఎప్పటి నుంచి ఎప్పుడు జరిగింది? నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ ఎయిట్ మధ్య జరిగింది. అయితే దీని యొక్క ప్రాధాన్యత రంగం ఏంటిది? పేదరిక నిర్మూలన. పేదరికాన్ని నిర్మూలించాలని దీని యొక్క ప్రాధాన్యత రంగం. దీని యొక్క చైర్మన్ అంటే ఈ ప్రధానమంత్రి ఎవరు అంటే ఇన్ ఇందిరాగాంధీ. ఓకే, ఓలు ఇందిరాగాంధీ. అయితే దీని ఐదు సంవత్సరాలు జరగలేదు ఫ్రెండ్స్, నాలుగు సంవత్సరాలకే క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అధికారంలోకి వచ్చిన జనతా ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఒక ఏడాది ముందుగానే ఈ ప్రణాళికను ముగించింది. ఓకే, ఒక ముందుగానే దీన్ని ప్రణాళికలు ముగించి తర్వాత నిరంతర ప్రణాళికను తీసుకొచ్చింది ఫ్రెండ్స్. నిరంతర ప్రణాళికను ఆ ప్రభుత్వం తీసుకొచ్చింది, జనతా ప్రభుత్వం. ఈ నిరంతర ప్రణాళిక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుండి ఎయిటీ మధ్య జరిగింది. ఇంగ్లీష్లో రోలింగ్ రోలింగ్ ప్రణాళిక అంటారు, రోలింగ్ అని, రోలింగ్ ప్లాన్ అంటారు ఫ్రెండ్స్, రోలింగ్ ప్లాన్. ఓకే, దీన్ని తెలుగులో అయితే నిరంతర ప్రణాళిక అంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఐదు ఆరో పంచవర్ష ప్రణాళిక. ఆరో పంచవర్ష ప్రణాళిక వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ మధ్య జరిగింది. ఇది ఫైవ్ ఇయర్స్ జరిగింది. దీని యొక్క ప్రాధాన్యత రంగం ఏంటిదంటే ప్రాధాన్యత దేనికి ఇచ్చారు అంటే నిరుద్యోగం, పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన వీటికి ఇచ్చారు ఫ్రెండ్స్ దీని యొక్క మెయిన్. దీని యొక్క జీడిపి లక్ష్యం ఎంత అంటే దీని యొక్క వృద్ధి రేటు లక్ష్యం ఎంత అంటే five point two percent friends. ఇది ఆరో దాంది ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్. మనం సాధించిన వృద్ధి రేట్ వచ్చేసి five point seven percent friends. అంటే ఇది బాగానే వృద్ధి రేటు సాధించామన్నట్టు. ఓకే, మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువనే సాధించాము. ఇది ఆరవ పంచవర్ష ప్రణాళిక.
నెక్స్ట్ వచ్చేసి ఏడవ పంచవర్ష ప్రణాళిక. ఏడవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి నైన్టీన్ నైంటీ మధ్య జరిగింది. ఓకే, ఏడవ పంచవర్ష ప్రణాళిక యొక్క ప్రాధాన్యత ఏంది? ఆహారం, పని, ఉత్పాదకత పెరుగుదల, అధిక అధిక శ్రామిక ఉత్పాదన సారీ అధిక శ్రామిక ఉత్పాదన. ఓకే, వీటి యొక్క ప్రధాన లక్ష్యాలు ఫ్రెండ్స్ ఇది. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటిదంటే friends five percent five percent దీని యొక్క లక్ష్యం, ఇది జీడిపి లక్ష్యం. కానీ మనం సాధించింది ఎంత అంటే friends six percent six point zero two sorry zero two percent మనం సాధించాం friends. Okay, six point zero two percent మనం సాధించాం వృద్ధిలో, మనము ఇది మంచిగానే సాధించామన్నట్టు సెవెంత్ది. ఇంకోటి ఏంటిదంటే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఇంకోటి చెప్పాలనుకుంటున్నా ఏంటిదంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గుర్తుంచుకోండి, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో బాల కార్మిక నిషేధ చట్టం ప్రారంభమైంది ఫ్రెండ్స్, చట్టం వచ్చింది అన్నట్టు. ఓకే, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో బాల కార్మిక నిషేధ చట్టం. ఓకే, ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఏడో పంచవర్ష ప్రణాళిక తర్వాత ప్రణాళిక సెలవు వచ్చింది ఫ్రెండ్స్. అంటే నైన్టీన్ నైంటీ నుండి నైన్టీన్ నైంటీ టూలో ప్రణాళిక సెలవు అని రెండు సంవత్సరాలు వార్షిక ప్రణాళికలు ఎక్కువ ఇవి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇవి కూడా అంత ఇటు కాకపోవడం వల్ల నెక్స్ట్ పంచవర్ష ప్రణాళిక ఎనిమిదోది వచ్చింది, ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక. ఇది ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ నైంటీ టూ నుండి నైన్టీన్ నైంటీ సెవెన్ మధ్య జరిగింది. ఓకే, దీని యొక్క ప్రణాళిక రూపకర్త ఏది? ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక రూపకర్త ఎవరంటే Pranab Mukherjee friends. Okay, Pranab Mukherjee deputy chairman కూడా అతనే ప్రణబ్ ముఖర్జీ. దీని యొక్క ప్రాధాన్యత రంగం ఏంటి? ప్రాధాన్యత రంగం ఏంటిదంటే మానవ వనరుల అభివృద్ధి, ఇంకోటి వచ్చేసి అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆరోగ్యం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యాలు. దీని యొక్క జీడిపి లక్ష్యం ఎంత అంటే five point six percent friends, five point six percent. సాధించిన వృద్ధి రేట్ వచ్చేసి six point six eight percent, అంటే వృద్ధి రేటు బాగానే సాధించారు అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదో పంచవర్ష ప్రణాళిక. తొమ్మిదో పంచవర్ష ప్రణాళిక నైన్టీన్ నైన్టీన్ నైంటీ సెవెన్ నుండి టూ థౌజండ్ టూ మధ్య జరిగింది. దీని యొక్క ప్రాధాన్యత లక్ష్యం ఏంటిదంటే, ప్రాధాన్యత రంగం ఏంటిదంటే సామాజిక న్యాయంతో కూడిన అభివృద్ధి మరియు అడవుల అభివృద్ధి అన్నట్టు. ఓకే, అడవుల అభివృద్ధి అభివృద్ధి పెరగాలి, తర్వాత సామాజిక న్యాయంతో కూడిన అభివృద్ధి జరగాలి. దీని యొక్క జీడిపి లక్ష్యం వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, కానీ మనం సాధించింది ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ సాధించాం ఫ్రెండ్స్ వీటిలో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టెన్త్ ప పదవ పంచవర్ష ప్రణాళిక. ఇది రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడు మధ్య జరిగింది. దీని యొక్క ప్రాధాన్యత రంగం వచ్చేసి ఏంటి అంటే సమానత్వం, సామాజిక న్యాయం. దీని యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటి అంటే సమానత్వం, సామాజిక న్యాయం. దీని యొక్క జీడిపి లక్ష్యం వచ్చేసి ఎయిట్ పర్సెంట్ ఫ్రెండ్స్, ఎనిమిది పర్సెంట్. కానీ మనం సాధించింది సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్, అంటే దాదాపు ఎయిట్ పర్సెంట్ అనుకోండి. ఓకే, నెక్స్ట్ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి పదకొండో పంచవర్ష ప్రణాళిక. పదకొండో పంచవర్ష ప్రణాళిక రెండు వేల ఏడు నుండి రెండు వేల పన్నెండు మధ్య జరిగింది. దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే సమ్మిళిత అభివృద్ధి. ప్రాధాన్యత రంగం ఏంటంటే ప్రాధాన్యత రంగం సమ్మిళిత అభివృద్ధి ఫ్రెండ్స్, దీని యొక్క ప్రాధాన్యత రంగం. దీని యొక్క లక్ష్యం ఏంటంటే జీడిపి వృద్ధి రేటు లక్ష్యం ఎంత అంటే eight point one percent friends. మనం సాధించింది ఎంత అంటే సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ సాధించాం ఫ్రెండ్స్ వీటిలో. ఓకే, ఇంకా ఇందులోనే ఇందిరమ్మ వృద్ధాప్య పెన్షన్ పథకాన్ని రెండు వేల రెండు వేల ఏడు నవంబర్, ఓకే నవంబర్ అంటే పదకొండవ నెల తొమ్మిదో తా పంతొమ్మిదో తారీఖు నాడు ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడు నవంబర్ పంతొమ్మిదిన జ ఇందిరమ్మ ఇందిరమ్మ ఇందిరాగాంధీది ఇందిరమ్మది వృద్ధ వృద్ధాప్య పెన్షన్ ఫ్రెండ్స్ సారీ వృద్ధాప్య పెన్షన్ పథకం అనేది రెండు వేల ఏడులో ప్రారంభమైంది. నెక్స్ట్ లాస్ట్ పంచవర్ష ప్రణాళిక పన్నెండవ పంచవర్ష ప్రణాళిక. అయితే ఈ పన్నెండవ పంచవర్ష ప్రణాళిక లక్ష్యాలు ఏంటి అంటే వ్యవసాయ అభివృద్ధి, విద్య, ఆరోగ్య రంగాలతో పాటు ఇంకా ఇతర రంగాలపైన కూడా వీటి దృష్టి పెట్టారు. ఓకే, దీని యొక్క వృద్ధి రేట్ ఏంటంటే దీని యొక్క సగటు రేట్ ఏంటంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అన్నట్టు. ఓకే, తర్వాత పన్నెండవ పంచవర్ష ప్రణాళిక తర్వాత తర్వాత ఎవరు వచ్చారంటే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ నీతి ఆయోగ్ అని తీసుకొచ్చింది ఫ్రెండ్, నీతి ఆయోగ్. ఓకే, నీతి ఆయోగ్ అని పంచవర్ష ప్రణాళిక బదులు నీతి ఆయోగ్ వచ్చింది. సేమ్ ఇలాగనే ఉంటుంది కాబట్టి దాన్ని నీతి ఆయోగ్ అంటారు. నీతి ఆయోగ్ భవనాన్ని ఏమంటారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఇప్పుడు ఐదు పంచవర్ష ప్రణాళికల యొక్క కాలాలను తెలుసుకుందాం, అంటే ఇయర్స్ను తెలుసుకుందాం. చాలామంది ఇయర్స్ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి వీటిపై మీకు ఇప్పుడు సులభమయ్యేలా అర్థమయ్యేలా చెప్తాను, చూడద్దాం ఫ్రెండ్స్. మొదటి పంచవర్ష ప్రణాళిక నుండి మొత్తం ఐదు పన్నెండు పంచవర్ష ప్రణాళిక మధ్య ఇయర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. అంతకంటే ముందు మీరు కొన్ని చూడాలి ఫ్రెండ్స్. ఇవి మూడు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఏంటిది? నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుండి nineteen sixty nine, nineteen seventy eight నుండి నైన్టీన్ ఎయిటీ, నైన్టీన్ నైంటీ నుండి నైన్టీన్ నైంటీ టూ. ఇవి మెయిన్ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ మూడు మీకు తెలిస్తే మిగతా అన్ని పంచవర్ష ప్రణాళికలు మీకు వచ్చినట్టే. ఓకే, ఈ మూడు మీకు అర్థమైతే మిగతా పంచవర్ష ప్రణాళికలన్నీ మీరు ఈజీగా చేయగలుగుతారు. ఓకే, దీనిని ఫస్ట్ది మొదటిది దీన్ని వచ్చేసి ప్లానింగ్ హాలిడే, ప్లాన్ హాలిడే ప్రణాళిక విరామం అంటారు. సెకండ్ దానికి వచ్చేసి నిరంతర ప్రణాళిక, రోలింగ్ ప్లాన్ అంటారు ఇంగ్లీష్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్రణాళిక సెలవు అంటారు దీన్ని కూడా. దీన్నేమో ప్రణాళిక విరామం అంటారు, దీన్నేమో ప్రణాళిక సెలవు అంటారు. లాస్ట్ దాన్ని మధ్యలో వచ్చిన దాన్ని రోలింగ్ ప్లాన్ అంటారు, నిరంతర ప్రణాళిక. ఈ మూడు గుర్తుంచుకోరు ఫ్రెండ్స్. ఇది మీరు గుర్తుంచుకుంటే మీకు వచ్చేసేనట్టే ఫ్రెండ్స్, ఎందుకంటే చూపిస్తాను మీకు. మొదటి పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు స్టార్ట్ అయింది? నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ సిక్స్. మీరు గుర్తుంచుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ మొదటి పంచవర్ష ప్రణాళిక స్టార్ట్ అయింది. ఇది గుర్తుంచుకుంటే వీటన్నిటికీ ఐదు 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 కలుపుకుంటే వెళ్ళిపోతే మూడు పంచవర్ష ప్రణాళికలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫైవ్ కలిపితే ఎంత? Nineteen fifty six fifty six అన్నట్టు. ఓకే, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ దీనికి ఫైవ్ ఇయర్స్ పంచవర్ష ప్రణాళిక ఐదు సంవత్సరాలు జరుగుతాయి కాబట్టి దీనికి ఐదు కలిపితే సిక్స్ అవుతుంది. తర్వాత సెకండ్ది ఎక్కడ స్టార్ట్ అయిందంటే నైన్టీన్ సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అక్కడనే స్టార్ట్ అవుతుంది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఎక్కడ ఎండ్ అవుతుందో, మొదటి పంచవర్ష ప్రణాళిక ఎక్కడ ఎండ్ అయిందో తర్వాత రెండో పంచవర్ష ప్రణాళిక అది అక్కడ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మార్చ్ అంటే మూడో నెల ముప్పై ఒక తారీఖు వరకు ఈ ప్రణాళిక ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి. మళ్ళీ కొత్త ప్రణాళిక ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నాలుగో నెల ఒకటో తారీఖు నుంచి కొత్త ప్రణాళిక స్టార్ట్ అవుతుంది.
కాబట్టి ఇక్కడ ఏది ఎండ్ అవుతుందో అంటే ఈ ప్రణాళికలు ఎక్కడ ఏది ఎండ్ అవుతుందో ఇక్కడనే మొదలవుతుంది. ఓకే, ఇది గుర్తుంచుకోండి. దీనికి ఫైవ్ ఇయర్స్ కలిపితే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అయిపోయింది. దీనికి ఫైవ్ ఇయర్స్ కలిపితే నైన్టీన్ సిక్స్టీ వన్ వరకు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మూడో పంచ ప్రణాళిక, దీనికి ఇక్కడ ఎండ్ అయింది కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉంది. దీనికి ఫైవ్ ఇయర్స్ కలిపితే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వరకు ఇది కూడా కంప్లీట్. మీకు ఇప్పుడు మూడు పంచవర్ష ప్రణాళికలు అయిపోయినాయి. Nineteen fifty six sorry nineteen fifty వన్కి ఫైవ్ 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 కలిపేస్తే మీరు మూడు పంచవర్ష ప్రణాళికలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఓకే, వస్తాయి. ఇప్పుడు మీకు మూడు పంచవర్ష ప్రణాళికలు క్లియర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఓకే, తర్వాత వచ్చింది మూడవ వార్షిక ప్రణాళిక. అంటే మూడు వార్షిక ప్రణాళిక అంటే ఇక్కడ nineteen sorry nineteen sixty six నుండి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మధ్య ఒక ప్రణాళిక, నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుండి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ మధ్య ఒక ప్రణాళిక, తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుండి నైన్టీన్ సిక్స్టీ నైన్ మధ్య ఒక ప్రణాళిక. దీని మూడు వార్షిక ప్రణాళికలు అంటారు. వీటిని ప్రణాళిక విరామం అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఓకే, ఈ మూడు రావడాన్ని ప్రణాళిక విరామము అంటారు. మీరు ఇంకెట్లా గుర్తుంచుకోవాలి అంటే మూడు పంచవర్ష ప్రణాళికల తర్వాత వచ్చింది మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఓకే, మీరు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, మూడు పంచవర్ష ప్రణాళికల తర్వాత మూడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, విరామం వచ్చింది, ఇట్లా గుర్తుంచుకోండి. అది ఎప్పుడు వచ్చింది, ఫస్ట్ విరామం ఎప్పుడు, మీకు ఆల్రెడీ ఫస్ట్ చెప్పాను, మూడు విరామాలు చెప్పాను, అందులో ఫస్ట్ విరామం ఇక్కడ వచ్చింది. తర్వాత దీన్ని నాలుగో పంచవర్ష ప్రణాళిక, నాలుగో పంచవర్ష ప్రణాళిక ఇది ఐదు ఇయర్స్ జరిగింది ఫ్రెండ్. నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ఫైవ్ కలిపితే సెవెంటీ ఫోర్ అవుతుంది, ఇది ఫైవ్ ఇయర్స్ జరిగింది. తర్వాత ఐదవ పంచవర్ష ప్రణాళిక, ఐదవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి సెవెంటీ ఫోర్ స్టార్ట్ అయింది, సెవెంటీ ఎయిట్కి ఎండ్ అయింది. ఇది ఎన్ని సంవత్సరాలు జరిగింది ఫ్రెండ్స్, కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే జరిగింది. ఏది, ఐదవ పంచవర్ష ప్రణాళిక. <coughs> సారీ, దీన్ని మీరు ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఐదు పంచవర్ష ప్రణాళిక ఐదు సంవత్సరాలు జరగలేదు. ఓకే, ఇంకో క్వశ్చన్ ఏంటిది, ఐదు ప ఐదు సంవత్సరాలు జరగని పంచవర్ష ప్రణాళిక ఏది అంటే ఐదో పంచవర్ష ప్రణాళిక. ఓకే ఫ్రెండ్స్, మిగతా అన్నీ ఐదు జరిగాయి అని అంటే ఇది ఐదవ పంచవర్ష ప్రణాళిక కేవలం నాలుగు సంవత్సరాలే జరిగింది. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను, అక్కడ ప్రభుత్వం రావడం వల్ల దీన్ని నాలుగు సంవత్సరాలకే కుదించేశారు. ఓకే, ఇది కూడా గుర్తుంది కదా ఫ్రెండ్స్. నాలుగో పంచవర్ష ప్రణాళిక తర్వాత ఇంకోటి ఏంటిది, ఐదో పంచవర్ష ప్రణాళిక. ఐదో పంచవర్ష ప్రణాళిక కేవలం ఫోర్ ఇయర్స్ జరిగింది, ఫైవ్ ఇయర్స్ జరగలేదు. ఐదు ఉన్నది కాబట్టి ఐదు జరగలేదు. ఓకే, ఇట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి నిరంతర ప్రణాళిక. ఐదు తర్వాత వచ్చింది నిరంతర ప్రణాళిక, ఎందుకంటే ఇక్కడ ఆపేసి ఇక్కడ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. నిరంతర ప్రణాళిక రోలింగ్ రోలింగ్ ప్లాన్ అనేవి స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడు జరిగింది అంటే రెండు సంవత్సరాలు మాత్రమే జరిగింది. నిరంతర ప్రణాళిక ఎప్పుడు జరిగింది, టూ ఇయర్స్ జరిగింది. ఇది second friends. Already first leave చూసాము, ఇక్కడ సెకండ్ ఇది. ఓకే, ఇవి రెండు గుర్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పటివరకు వచ్చినట్టే ప్రణాళిక కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే జరిగాయి. ఆ తర్వాత వచ్చింది ఏంటిది, నిరంతర ప్రణాళిక. నిరంతర ప్రణాళిక తర్వాత వచ్చేసింది ఆరవ పంచవర్ష ప్రణాళిక. ఎప్పుడు జరిగింది, ఇది ఐదు సంవత్సరాలు జరిగింది. ఇది కూడా క్లియరే కదా. ఓకే, ఇది కూడా తర్వాత ఆ ఏడవ పంచవర్ష ప్రణాళిక, ఇది కూడా కే ఐదు సంవత్సరాలు జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి సారీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి నైన్టీన్ నైంటీ మధ్య జరిగింది.
ఓకే, నిరంతర ప్రణాళిక తర్వాత రెండు ప్రణాళికలు స సవ్యంగా జరిగాయి, అంటే ఐదు ఐదు సంవత్సరాలు జరిగిపోయాయి. తర్వాత వచ్చింది మూడో సెలవు ఫ్రెండ్స్, థర్డ్ది ఏంటిది? ప్రణాళిక సెలవు నైన్టీన్ నైంటీ నుండి నైన్టీన్ నైంటీ టూ. ఈ మూడు ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలని మీకు మొదటనే చెప్పాను. ఫస్ట్ది ఏంటిది? నైన్టీన్ నైంటీ సిక్స్ నుండి సిక్స్టీ నైన్, ఇది గ్యాప్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గ్యాప్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుండి నైన్టీన్ ఎయిటీ, తర్వాత గ్యాప్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నుండి నైన్టీన్ నైంటీ టూ. ఈ మూడు గ్యాప్లు గుర్తున్నాయి అంటే ఫ్రెండ్స్ మీకు వచ్చేసినట్టే. ఇక ఆ తర్వాత ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక నుండి మొత్తం ప్లస్ ఫైవ్ ఏ ఫ్రెండ్స్, ఇక మొత్తం ప్లస్ ఫైవ్ ఏ. ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక ఇప్పుడు స్టార్ట్ అయింది నైన్టీన్ నైంటీ టూ నుండి nineteen ninety seven, plus five years. తొమ్మిదో పంచవర్ష ప్రణాళిక plus five years nineteen ninety seven నుండి టూ థౌజండ్ టూ. తర్వాత పదవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల రెండు నుండి ప్లస్ ఫైవ్ కలిపితే nineteen two thousand seven sorry two thousand seven. తర్వాత పదకొండో పంచవర్ష ప్రణాళిక ప్లస్ ఫైవ్ కలిపితే రెండు వేల పన్నెండు దాకా, ప్లస్ ఫైవ్ కలిపితే రెండు వేల పదిహేడు దాకా. ఓకే, ఎనిమిది నుంచి మీకు plus five plus five plus five కలుపుకుంటూ పోవాలి ఫ్రెండ్స్ ఇక. ఓకే, మీకు ఇవి గుర్తుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ మూడు గ్యాప్లు ఎక్కడ వచ్చినాయో తెలిస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకే, గుర్తుందని నేను ఆశిస్తున్నా ఫ్రెండ్స్, మీకు గుర్తుంటుందని. దీన్ని ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ గ్యాప్ వచ్చింది వాటి గ్యాప్లు ఇయర్స్ను, ఆ గ్యాప్ల ఇయర్స్ను బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మైండ్లో గుర్తుంచుకుంటే మిగతా అన్నీ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనకు five five years five years five years కలిపేసుకుంటే మనకు అన్ని ప్లానింగ్ వచ్చేస్తాయి. ఓకే, సపరేట్ బట్టి పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత మూడు సంవత్సరాలు బ్రేక్ వచ్చింది, తర్వాత రెండు సంవత్సరాలు బ్రేక్ వచ్చింది, తర్వాత రెండు సంవత్సరాలు బ్రేక్ వచ్చింది, అంతే. మిగతా అన్ని ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్. ఒక ఐదో పంచవర్ష ప్రణాళిక ఐదు సంవత్సరాలు జరగలేదు, ఓన్లీ నాలుగు సంవత్సరాలు మాత్రమే జరిగాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో ఫ్రెండ్స్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.